Hi hello అండి, Namaste. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అయితే ఇవాళ మన వీడియోలో ఫస్ట్ టిప్ వచ్చేసి మన ఇంట్లో ఇలాంటి స్మార్ట్ వాచ్ ఫోన్స్ అయితే ఉంటూ ఉంటాయి కదా. ఇంకా ఇవేంటంటే వీటికి ఛార్జింగ్ పెట్టిన తర్వాత పక్కన ఎక్కడైనా సెల్ఫ్ లాంటిది ఏదైనా ఉంటే పెట్టొచ్చు, ఎందుకంటే దాని వైర్ చిన్నగా ఉంటుంది కాబట్టి ఆ ఛార్జర్ వైరు. సో అలాంటప్పుడైతే మీరు ఇలా ట్రై చేయండి. మనకి చేతికి పెట్టుకునేది ఉంటుంది కదా, దీనికి ఇలా పెట్టేసి మనం ఇలా పెట్టేసామనుకోండి, మనకి ఎలాంటి సపోర్ట్గా పక్కన ఏ సెల్ఫ్ కానీ చైర్ కానీ ఏది లేకున్నా మనం ఈజీగా దీనికైతే ఛార్జింగ్ పెట్టేసి ఇలా పెట్టేసుకోవచ్చు అనమాట. ఓకే, దీనికోసం సపరేట్గా మనకి సెల్ఫ్ కావాలో లేకపోతే ఏదో ఒకటి సపోర్ట్గా ఉండాలనేది ఏం అవసరం లేదు. ఇలా పెట్టేసి మనం ఛార్జింగ్ అయితే పెట్టుకోవచ్చు. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇదైతే కొంతమందికి ఇండ్లలో ఏంటంటే ఒక్కోసారి నా ట్యాప్లు అవి పాడైనప్పుడు ఇలా చుక్క చుక్కగా వాటర్ వస్తూ ఉంటాయి, ఇంకా వాటర్ అంతా వేస్ట్ అవుతూ ఉంటుంది. అలాంటప్పుడు మనము క్లాత్లు అవి కట్టేసి వాటర్ని రాకుండా చూడాలనుకుంటాము మనం రిపేర్ చేయించుకునే వరకు. అలా కాకుండా ఇలా ట్రై చేయండి. ఇలా పేస్ట్ ఇలా నేను ఇలా కట్ చేసుకున్నాను కదా, ఇలా కట్ చేసుకున్న ఈ పేస్ట్ని ఇలా నల్లకైతే ఇలా పెట్టేసి దగ్గరికి ఇలా గట్టిగా ఇలా దగ్గరికి అనేసి ఒక స్ట్రాంగ్గా ఉన్న ఒక రబ్బర్ బ్యాండ్ అయితే వేసేయండి. గట్టిగా ఉన్నది అస్సలు కొంచెం కూడా గ్యాప్ లేకుండా ఇలా రబ్బర్ వేసేయండి. ఓకే, ఇలా వేసేసి తర్వాత ఇక్కడ వేసేసినా కూడా ఇక్కడ చుక్క చుక్క వాటర్ అయితే వస్తుంది చూడండి. ఇప్పుడు దీనికి మనం క్యాప్ ఉంటుంది కదా పేస్ట్కి, ఇంకా దాన్ని అయితే ఇలా పెట్టేసామనుకోండి మనకు అసలు ఒక చుక్క వాటర్ కూడా వేస్ట్ అవ్వదు అనమాట. తర్వాత మనం దీన్ని రిపేర్ చేయించుకునేంత వరకైనా మనము వాటర్ని అన్ని వేస్ట్ చేయకుండా అయితే మనం ఇలా యూజ్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా కవర్స్ మనకి ఇంట్లో మామూలుగా మనం ఎక్కడికైనా షాపింగ్ మాల్కి వెళ్ళినప్పుడు కానీ లేకపోతే బట్టలు కొనుక్కున్నప్పుడు ఇలాంటి కవర్స్ అయితే వస్తూ ఉంటాయి కదా. ఇంకా ఇలాంటి కవర్స్ని మనం ఎంత చక్కగా యూజ్ చేసుకోవచ్చో చెప్తాను చూడండి. వీటిని ఒక టూ ఇంచు గ్యాప్స్తో ఇలా మొత్తం పొడవుగా కట్ చేస్తున్నాను చూడండి. ఇలా ఇలా కట్ చేసుకోవాలి, చాలా బాగా యూజ్ అవుతుందండి. ఓకే, ఇలా చక్కగా ఇలా మొత్తం కట్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఇలా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు వీటన్నిటిని కూడా నేను చూపించినట్టుగా ఇలా కొంచెం చిన్న చిన్నగా ఘాట్లలాగైతే ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. అంటే కంప్లీట్గా కట్ చేసుకోవద్దు, పైన కొంచెం అతుకుండాలి. ఇక్కడ చిన్న చిన్నగా ఇలా అయితే కట్ చేసుకోవాలి. ఓకే, ఇలా ఇది చూస్తే ఇది పెద్ద పని అనిపిస్తుంది కానీ మనకి కవరే కాబట్టి కట్ చేసుకోవడానికి పెద్దగా శ్రమ ఏం అవసరం లేదు. చాలా ఈజీగానే కట్ అయిపోతుంది, పని కూడా ఈజీగానే తొందరగానే అయిపోతుంది. చూస్తే ఇదంతా పెద్ద పని అన్నట్టుగా అనిపిస్తుంది కానీ అసలు టైమే పట్టదు. చూడండి, ఇలా మొత్తం కవర్ని కూడా ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. ఇంకా తొందరగా అయిపోవాలంటే ఇది కవర్ కాబట్టి మనకి ఈజీగా కట్ అయిపోతుంది. చూడండి, ఇలా చిన్నగా మడత పెట్టేసుకొని అన్నీ ఒకేసారి ఇలా మొత్తం అంతా కూడా ఒకేసారి ఇలా కట్ చేసుకోవచ్చు. ఇలా రెండు మూడు కవర్స్ని కూడా ఇలా పెట్టేసుకొని ఇలా కట్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం అన్నీ కూడా ఇలాగే కట్ చేసుకున్నాం కదా చూడండి, ఇలా కట్ చేసుకోవాలి. మొత్తం నేను ఇందాక కట్ చేసుకున్న ఆ కవర్ మొత్తం కూడా ఇలాగే కట్ చేసుకున్నాను చూడండి. ఇప్పుడు దీన్ని ఎందుకు యూజ్ ఎలా యూజ్ చేస్తామంటే దీన్ని మనకి ఇంట్లో ఏదైనా ఒకటి స్టిక్ లాంటిది కానీ లేకపోతే ఇలాంటిది ఏదైనా ఒకటి తీసుకొని ఇలా పొడవుగా ఉన్నది దీనికి ఇలా డబల్ సైడ్ టేప్ ఉంటే డబల్ సైడ్ టేప్ వేయండి. లేదంటే మనం ఇది స్టీల్ కాబట్టి నేను డబల్ సైడ్ టేప్ వేసాను. లేదంటే మనం మామూలుగా ఏదైనా గమ్ లాంటిది ఫెవిబాండ్ కానీ లేకపోతే ఇంకేదైనా కొంచెం స్ట్రాంగ్గా ఉన్న గమ్ లాంటిది ఏదైనా ఉంటే ఆ చివర్లో కొంచెం పెట్టేసి చూడండి ఇలా చుట్టేసేయండి. ఇలా మొత్తం అన్ని కవర్స్ని కూడా ఇలాగే అనుకుంటూ ఇలా ఆ స్టిక్కి ఇలా చుట్టేసేయండి. ఇది మనకి ఇది ఎందుకనేది మీకు తర్వాత అర్థమైపోతుంది. ఇది ఏంటంటే మనం ఇది క్లీన్ చేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుందండి. మనం క్లీనింగ్కి ఇలాంటివి మనకి షాప్లో కూడా దొరుకుతాయి. మనం చాలా ఎక్కువ రేట్ పెట్టేసి కొనుక్కోవాల్సిన అవసరం లేదు. ఇలా మనం ఇంట్లోనే చక్కగా యూజ్ చేసుకోవచ్చు. చూడండి, ఇంకా చివర్లో అయితే నేను వేరే ఇంకో ప్లాస్టర్ అయితే వేసాను ఊడిపోకుండా ఉండడం కోసం. తర్వాత మళ్ళీ ఇంకొంచెం గమ్ అయినా సరే ఇలా ఇది స్టీల్ కాబట్టి నేను ఇక్కడ ఇది సారీ ఈ స్టిక్ ఈ డబల్ సెట్ టేప్ అయితే పెడుతున్నాను. లేదంటే గమ్ అయినా పెట్టేసి ఒక ఇంచు ఒక ఇంచు కూడా కాదు, ఒక హాఫ్ ఇంచు గ్యాప్తో మళ్ళీ ఇంకొకటి ఇంకొక పేపర్ని ఇలా చుట్టేసేయండి. ఇంకొకటి మనం మీద కట్ చేసుకున్నాం కదా, ఇంకొకటిని కూడా ఇలాగే చుట్టేసేయండి. ఇలా మొత్తం అంతా కూడా చుట్టేసేయండి.
ఇలా మనం కట్ చేసుకున్న ఈ కవర్ మొత్తం కూడా ఇలాగే చుట్టేసుకోవాలి. ఇలా చుట్టేసుకుంటే ఇది మనకి ఇది క్లీనింగ్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. మీకు ఇది కంప్లీట్గా రెడీ అయిన తర్వాత అయితే మీకు అర్థమైపోతుంది. ఇలాంటివి మనం ఆన్లైన్లో కానీ లేకపోతే మనం షాప్లో కూడా చాలా రకాలుగా దొరుకుతూనే ఉంటాయి. మనం క్లీనింగ్ అయితే ఇవి చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. అలాంటిది మనం ఇంట్లోనే ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మనకి ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా అయితే దీన్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా మళ్ళీ ఇంకొకటి ఇలాగే మొత్తం అన్ని కూడా ఇలాగే పెట్టేసుకోవచ్చు. చూడండి, ఫైనల్గా అయితే ఇలా ఉంటుంది. ఇది మనం చాలా రకాలుగా క్లీనింగ్ అయితే యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా మనము బెడ్స్ కానీ లేకపోతే సోఫా కానీ డోర్స్ కానీ ఏవైనా సరే ప్రతిదీ కూడా మనం చాలా నీట్గా క్లీన్ చేసుకోవడానికి అయితే ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుందండి. నచ్చితే ట్రై చేయండి. చూడండి ఇలా ఓకే, ఇలా మనం ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మనం బయట కొనుక్కోచుకోవాల్సిన పని లేకుండా మనం ఇంట్లోనే దీన్ని ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. నచ్చితే ట్రై చేయండి. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తాను. ఇలాంటివి మనకి కవర్స్ వస్తూ ఉంటాయి కదా మనం షాపింగ్కి అట్లా వెళ్ళినప్పుడు. ఇంకా ఇలాంటి కవర్ని అయితే ఇక్కడ నేను ఇలా కట్ చేస్తున్నాను చూడండి. ఇది ఎందుకంటే మనకి ఇప్పుడు ఈ సమ్మర్లో అయితే కరెంట్ బిల్ చాలా ఎక్కువగా వస్తూ ఉంటుంది కదా, కానీ వీటితో మనం ఇప్పుడు కరెంట్ బిల్ చాలా తక్కువగా అయితే మనం తీసుకొచ్చుకోవచ్చు. అదేంటంటే చూడండి, మనకు చాలా తక్కువ కరెంట్ బిల్ అయితే వస్తుంది. చూడండి ఇక్కడ ఇదేంటంటే ఇక్కడ నేను మూడు కవర్స్ అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడు దీనికి కొంచెం ఆయిల్ వేసుకోవాలి ఫస్ట్. వీటన్నిటికి కూడా కొంచెం అలా మనం చేయితో అద్దుకుంటే సరిపోతుంది ఇలా. ఓకే, ఇలాగే నేను మనం మూడు లేదా నాలుగు కవర్స్ తీసుకొని ఇలా ఆయిల్ అయితే అంటించుకోవాలి. తర్వాత దీనిపైన కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇది ఎందుకంటే మనము ఇప్పుడు ఈ సమ్మర్లో ఫ్రిడ్జ్లో మనము కొంచెం కూలింగ్ ఎక్కువగా ఉండాలని ఫ్రిడ్జ్ ఎక్కువగా పెట్టేస్తూ ఉంటాము. అలా ఏంట అలా పెట్టినప్పుడు ఏంటంటే ఐస్ తొందరగా కట్టేస్తుంది, మళ్ళీ ఐస్ కరగడానికి చాలా టైం తీసుకుంటుంది. అలాగే మనకి ఒకవేళ ఐస్ ఎక్కువగా ఉంటే ఏంటంటే కరెంట్ బిల్ కూడా చాలా ఎక్కువగా వస్తుంది ఫ్రిడ్జ్లో ఐస్ ఎక్కువగా ఉంటే. అలాంటప్పుడు మనం ఇలా ఈ కవర్స్కి మనం ఇలా ఆయిల్ సాల్ట్ వేసి ఇలా పెట్టేసామనుకోండి, కొంచెం సేపటికే మనకు ఐస్ అంతా కరిగిపోతుంది, మనకి కరెంట్ బిల్ కూడా అసలు ఎక్కువగా రాదనమాట. చూడండి, ఇలా పెట్టేసండి. ఎక్కువగా ఐస్ ఉంది అంటే మాత్రం మీరు ఇలా ట్రై చేయండి, మనకు చాలా తక్కువ కరెంట్ బిల్ అయితే వస్తుంది. నచ్చితే ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని. Thank you.